మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లతో రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. వీళ్ళు మొత్తం వర్కే స్టార్ట్ చేశారు. ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై మళ్ళా ఎన్జిటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ స్టాప్ చేయమన్నారు. డిపిఆర్ లేకుండా మీరు పనులు చేశారు కాబట్టి ఫైన్ వేశారు. రెండు కోట్ల అరవై ఐదు లక్షలు వేశారు. రెండు కోట్ల అరవై ఐదు లక్షలు వేశారు.
చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి అని అంటే ఓటుకు కోట్ల కేసులు, ఆడియో వీడియోలతో అడ్డంగా దొరికిపోయిన చంద్రబాబు నాయుడు గారు నోరు మెదపలేని పరిస్థితి. కానీ అప్పట్లోనే మన రాష్ట్ర హక్కుల కోసం ప్రతిపక్ష నేతగా నేను అప్పట్లోనే కర్నూలులో జలదీక్ష కూడా చేశాను. చంద్రబాబు గారి మౌనం వల్ల శ్రీశైలం ఎగువ భాగంలో తెలంగాణ చేపట్టిన లిఫ్ట్ ప్రాజెక్టులను ప్రాజెక్టులు రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చే నాటికే చకచకా పనులు జరుగుతా ఉన్న పరిస్థితి. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కల్వకుర్తి ఎక్స్పాన్షన్ అయితేనేమి, ఎస్ఎల్బిసి ఎక్స్పాన్షన్ అయితేనేమి, పాలమూరు రంగారెడ్డి దిండి ఎత్తిపోతల ప్రాజెక్ట్ అయితేనేమి, వీటికి ఏ దానికి కూడా పర్యావరణ అనుమతులు లేవు. ఆ పనులు ఆపాలని ఎన్జిటి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పనులు ఆపాలని ఎన్జిటి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఆదేశాలు ఇచ్చినా కూడా వాటిని పట్టించుకునే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవై రెండులో ఎన్జిటి తెలంగాణకు తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు జరిమానా విధించింది.
పనులు చేశారు కాబట్టి ఫైన్ వేశారు. రెండు కోట్ల అరవై ఐదు లక్షలు వేశారు.
వీటికి ఏ దానికి కూడా పర్యావరణ అనుమతులు లేవు. ఎన్జిటి తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు జరిమానా విధించింది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, పరిస్థితి ఏమిటి అన్నది.